ఇక డీటెయిల్స్ చూస్తే సంగారెడ్డి జిల్లా జిన్నారం మండల పరిధిలోని బొల్లారం పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. నారాయణ జూనియర్ కాలేజీలో సాయంత్రం మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి వైష్ణవి తన గదిలో ఫ్యాన్కు ఉరివేసుకుని చనిపోవడంతో ఆ విషయాన్ని అదే కాలేజీలో రెండో సంవత్సరం చదువుతున్న తన అక్కకు చెప్పకుండా ఆసుపత్రికి తరలించడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి అని తల్లిదండ్రులు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు ఎర్రోళ్ల మహేష్ మాట్లాడుతూ నారాయణ కాలేజీలకు అనుమతులు రద్దు చేయాలని, నారాయణ కాలేజీలలో విద్యార్థిని విద్యార్థులు సూసైడ్ చేసుకోవడంపై పూర్తి విచారణ జరిపి కాలేజీపై సంబంధిత శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి నారాయణ కళాశాల గుర్తింపు వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి నారాయణ కళాశాల గుర్తింపు వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి. We want Justice. We want Justice. We want Justice. న్యాయం చేయాలి విద్యార్థి కుటుంబానికి వెంటనే. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. న్యాయం నారాయణ కళాశాలలో మీ పిల్లల్ని వేయొద్దు, వేయొద్దు. వేయొద్దు నారాయణ కళాశాలలో మీ పిల్లల్ని వేయొద్దు, వేయొద్దు. We want Justice. We want Justice. We want Justice. న్యాయం చేయాలి విద్యార్థి కుటుంబం. నా పేరు ఎర్రోళ్ల మహేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. నారాయణ కళాశాలలో అమ్మాయి మరణించినప్పటికి కూడా ఇప్పటి దాకా నారాయణ మేనేజ్మెంటు బయటికి వచ్చి ఏంది పరిస్థితి అని చెప్పేసి తెలుసుకునేటటువంటి పరిస్థితి లేదు. అధికారుల నుంచి చర్చలు జరపడం, అధికారుల పక్షాన్నే తిరగడం తప్ప విద్యార్థిని కుటుంబానికి కూడా కనీసం పరామర్శించినటువంటి పరిస్థితి లేదు.
माज़रत, मैं आपको ले जाने में मदद नहीं कर सकता।
విద్యార్థి ఉన్న పరిస్థితి కూడా లేదు. వాస్తవానికి నారాయణ కళాశాలలో మీ పిల్లల్ని చేర్పించడం అంటే మీరు వాళ్ళను బలి చేస్తున్నట్టు, వాళ్ళ గొంతును మీరే కోస్తున్నట్టు అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ జిల్లాలో దాదాపు నారాయణ కళాశాలలో ఇరవై రెండు మంది విద్యార్థులు చనిపోయారు. ఇప్పటి దాకా ఎలాంటి మేనేజ్మెంట్ కూడా వాళ్ళకి వచ్చి సమాధానం చెప్పినటువంటి పరిస్థితి లేదు. వాస్తవానికి ఇక్కడ నారాయణ కళాశాలలో యజమాన్యం భయాందోళనకు గురయ్యి వాళ్ళ కాలేజీని ఎక్కడైతే ధ్వంసం చేస్తారో అని చెప్పేసి భయాందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి ఇక్కడ పోలీసులకు ఏం పని అండి? మేము అడుగుతున్నాం, పోలీసులకు ఏం పని ఇక్కడ మీకు? అసలు మీ స్టేషన్లో పరిధిలో కానీ అక్కడ ఏదైనా రోడ్ యాక్సిడెంట్ జరిగితే మీరు ఎక్కడ వెళ్ళి స్పందించాలి. డ్రంక్ అండ్ డ్రైవర్లు ఉంటే మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే అక్కడ పట్టుకోవాలి. విద్యార్థి చనిపోతే విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయడం కోసం మేము శాంతియుతంగా కొట్లాడితే ఇక్కడ పోలీసులు బందోబస్తు వచ్చేసి వాళ్ళకు కార్పొరేట్ కొమ్ము కాస్తున్నట్టు పరిస్థితి ఉంది. వాస్తవంగా బందోబస్తు పెట్టుకుని విద్యార్థి సంఘాలను కానీ విద్యార్థుల తల్లిదండ్రులు ఇక్కడ నుంచి పంపించే ప్రయత్నం చేశారు. ఇందాక కూడా భయాందోళనకు గురి చేశారు. ఇక్కడ ఉన్నటువంటి నారాయణ కళాశాల గుర్తింపును కూడా తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా కానీ జిల్లా వ్యాప్తంగా కానీ పెద్ద ఎత్తున పిలుపునిసుకొని పోరాటాలకు కూడా సిద్ధంగా కావాల్సిందిగా కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నారాయణ కళాశాల గుర్తింపును కూడా రద్దు చేయాలి. వాస్తవానికి ఇది.
ఆయన ఎందుకు చేస్తావు? మీడియా ప్రతినిధి, మీడియా ఒక ఛానల్.